నిర్గమకాండం ఇది బైబిల్లోని రెండో పుస్తకం. దీని ముందున్న ఆదికాండ గ్రంథం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుండి దీని గాథ ప్రారంభమైంది. అబ్రహాము మనవడైన యాకోబు డెబ్భై మంది ఉన్న తన పెద్ద కుటుంబంతో ఐగుప్తుకు తరలిపోవడం మనం చూస్తాం. యాకోబు పదకొండో కొడుకు ఐగుప్తులో రాజు తర్వాతి స్థానంలో ఉన్న కారణం చేత అతడు భయంకరమైన కరువు నుండి తన కుటుంబాన్ని కాపాడాడు. ఆ కుటుంబం అంతా తన రాజ్యంలో క్షేమంగా నివసించడానికి ఐగుప్తు రాజు అనుమతినిచ్చాడు. ఆ తరువాత ఐగుప్తులోనే యాకోబు చనిపోయాడు. మరి కొంతకాలానికి యోసేపు, అతని అన్నదమ్ములు కూడా చనిపోయారు. నిర్గమకాండం ప్రారంభమయ్యేసరికి సుమారు నాలుగు వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఈ గ్రంథం మొదటి సగభాగంలో జరిగిన గాథ అంటే ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వెళ్ళిపోవడం అనే సంఘటన నుండి దీనికి ఆ పేరు వచ్చింది. అయితే దీని రెండో సగభాగం అంతా సీనాయి కొండ దగ్గర నడిచింది. ఈ భాగంలో మనం కేవలం మొదటి సగభాగం పైన మన దృష్టిని పెడదాం. అప్పటికే కొన్ని వందల సంవత్సరాలు గడిచిపోయాయి. ఇజ్రాయేలీలు బాగా అభివృద్ధి చెంది సంఖ్యలో విస్తరించారు. వారు ఆ దేశమంతా వ్యాపించారు. ఆ మాటలు దేవుడు ఏదెను తోటలో మానవాళికి ఇచ్చిన వాగ్దానం గురించి ఉద్దేశపూర్వకంగా ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. ఇప్పటి వరకు జరిగిన బైబిల్ గాథని అది మనకు జ్ఞాపకం చేస్తుంది. మానవాళి పాపం తిరుగుబాటు చేసి దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంది. కాబట్టి దేవుడు తన ఆశీర్వాదాన్ని ఈ లోకమంతటికీ తిరిగి అందించడానికి అబ్రహాము కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. అయితే ఐగుప్తు కొత్త ఫరో ఇజ్రాయేలీయుల్ని ఒక ఆశీర్వాదంగా చూడలేదు. నిజానికి బయట నుండి వచ్చి విస్తరిస్తున్న ఈ ఇజ్రాయేలు ప్రజలు తన అధికారానికి ఒక ప్రమాదంగా అతడు భావించాడు. ఆదికాండంలో చూసినట్టు మానవాళి ఎప్పుడు దేవుని ఆశీర్వాదానికి విరోధంగా పనిచేస్తుంది. కాబట్టి దేవుని ఆశీర్వాదానికి మూలమైన ఇజ్రాయేలు ప్రజల్ని నాశనం చేయాలని అతడు నిర్ణయించుకున్నాడు.
అతడు వారిని అందరినీ క్రూరమైన వెట్టి చాకిరికి గురి చేశాడు. ఆ తరువాత ఇజ్రాయేలీలకు పుట్టిన మగ పిల్లలందరినీ నైలు నదిలో విసిరివేయాలని ఆజ్ఞాపించాడు. అప్పటి వరకు ఉన్న బైబిలు వ్యక్తులందరిలో ఫరో బహు క్రూరమైన వాడు. దేవునిపై మానవాళి తిరుగుబాటుకి అతని రాజ్యం ఒక పరాకాష్ట అని చెప్పొచ్చు. మంచేదో చెడేదో ఫరో తనకు నచ్చిన విధంగా తానే నిర్ణయించడం ప్రారంభించాడు. చివరికి అమాయకులైన పసిపిల్లలను చంపడం కూడా అతని దృష్టిలో మంచిదిగానే ఉంది. ఈ విధంగా ఆది కాండంలో ఉన్న బబులోను కంటే ఐగుప్తు మరింత చెడ్డదిగా తయారైంది. ఇజ్రాయేలీయులు ఈ కొత్త బబులోనుకు వ్యతిరేకంగా దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు. ఒక ఇజ్రాయేలు స్త్రీ పసివాడైన తన కొడుకుని ఒక బుట్టలో ఉంచి నైలు నదిలో విడిచిపెట్టింది. వాడు ఆ నదిలో తేలుతూ రాజకుమార్తె చేతికి చేరి నేరుగా ఫరో ఇంటిలోనే ప్రవేశించాడు. దీనితో దేవుడు ఫరో దుర్మార్గాన్ని తలకిందులు చేశాడు. ఆ పిల్లవాడికి మోషే అని పేరు పెట్టారు. అతడు పెరిగి పెద్దవాడై ఫరో దుష్టత్వాన్ని ఎదిరించడానికి దేవుడు వాడుకునే ఒక నాయకుడయ్యాడు. మనకి బాగా తెలిసిన మండుతున్న పొద వృత్తాంతంలో దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యి ఫరో దగ్గరికి వెళ్ళి ఇజ్రాయేలీయుల్ని విడిపి విడిపి విడిచిపెట్టమని ఆజ్ఞాపించమన్నాడు. ఫరో దానికి ఒప్పుకోవడాన్ని తనకి తెలుసని దేవుడు ముందే చెప్పాడు. కాబట్టి దేవుడు అనేక తెగుళ్ల రూపంలో ఐగుప్తు మీదికి తన శిక్షను పంపిస్తాడు. అదే సమయంలో దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేస్తాడు. ఇక్కడ మనం గాథలోని ప్రాముఖ్యమైన భాగంలోకి ప్రవేశిస్తాం. దేవునికి ఫరోకి మధ్య పోరాటం. ఫరో హృదయాన్ని కఠినం చేస్తానని దేవుడు చెప్పడంలో అర్థమేంటి? గాథలో ఈ భాగాన్ని దాని క్రమంలో జాగ్రత్తగా చదవడం చాలా ప్రాముఖ్యమైన విషయం. మోషే ఫరోను మొట్టమొదటిసారి కలుసుకున్నప్పుడు ఫరో హృదయం కఠినమయ్యిందని మాత్రం ఉంది, కానీ దాని విషయంలో దేవుడు ఏమైనా చేసినట్టు కనిపించదు. దానికి జవాబుగా దేవుడు మొదటి ఐదు తెగుళ్ళు పంపించాడు. అవన్నీ ఫరోకి ఐగుప్తుకు చెందిన ఒక దేవతకి వ్యతిరేకంగా ఉన్నాయి. ప్రతిసారి ఫరో తనని తాను తగ్గించుకొని ఇజ్రాయేలుల్ని విడిచిపెట్టడానికి మోషే అతనికి అవకాశం ఇచ్చాడు. అయితే ప్రతి తెగులు తరువాత ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడనో, అతని హృదయ హృదయం కఠినం అయ్యిందనో అది అతడు తనకు తాను స్వయంగా తీసుకున్న నిర్ణయం. అయితే మనం చూస్తే తర్వాత ఐదు తెగుళ్ల విషయంలో దేవుడు ఫరో హృదయాన్ని కఠినం చేసినట్టు తెలుస్తుంది.
ఈ గాథలోని ముఖ్యాంశం ఏమిటంటే, ఫరో తన సంకల్పాన్ని ఎదిరిస్తాడని దేవునికి తెలిసినప్పటికీ అతడు తన మనసు మార్చుకొని మంచి పని చేయడానికి అవకాశం ఇచ్చాడు. అయితే క్రమంగా ఫరో దుర్మార్గం ఇక తాను వెనక్కి తిరిగి రాలేనంత దూరం వెళ్ళిపోయింది. అతని సేవకులు సహితం అతనికి మతిపోయిందని భావించారు. సరిగా ఈ సమయంలో దేవుడు ఫరోని తన అధీనంలోకి తీసుకొని అతని దుర్మార్గాన్ని వంచి తన విమోచన సంకల్పాలను నెర నెరవేర్చుకోవడానికి పూనుకున్నాడు. దేవుడు తన ప్రజల్ని రక్షించుకోవడానికి ఫరోని అతని నాశనానికి పురికొల్పాడు. తర్వాత జరిగింది ఇదే. పస్కా పండుగ రోజు రాత్రి చివరి తెగులు వచ్చింది. ఇక ఫరో దానిని ఎదిరించలేకపోయాడు. ఏ విధంగా ఫరో ఇజ్రాయేలీయుల మగపిల్లల్ని చంపించాడో అలాగే ఈ చివరి తెగులుతో దేవుడు ఐగుప్తులోని ప్రథమ సంతానాన్ని చంపేస్తాడు. అయితే ఫరోలాగా కాకుండా దేవుడు గొర్రె పిల్ల రక్తం ద్వారా తప్పించుకోవడానికి ఒక మార్గం ఏర్పాటు చేశాడు. ఈ గాథ ఇక్కడితో ఆగిపోయింది. కానీ ఇజ్రాయేలీయులు ప్రతి సంవత్సరం జరుపుకునే పస్కా అనే పండుగ పరిచయం చేయబడింది. ఇజ్రాయేలీయులు ఐగుప్తుని విడిచిపెట్టే ముందు రాత్రి వారు మచ్చలేని ఒక గొర్రె పిల్లను వధించి దాని రక్తాన్ని తమ ఇంటి ద్వారబంధాలకు పూశారు. దేవుడు పంపిన ఆ తెగులు ఐగుప్తు పైకి వచ్చినప్పుడు ఏ ఇంటి ద్వారబంధాలపైన గొర్రె పిల్ల రక్తం కనిపించిందో ఆ ఇంటిని మరణం దాటిపోయింది. వారి కొడుకుల ప్రాణాలు నిలిచాయి. అప్పటి నుండి ఇజ్రాయేలీయులు ప్రతి సంవత్సరం ఆ రాత్రి జరిగిన సంఘటనని అనుకరిస్తూ దేవుని న్యాయాన్ని, ఆయన కృపని జ్ఞాపకం చేసుకుంటారు. కానీ తన గర్వం, తిరుగుబాటు వలన ఫరో తన సొంత కొడుకుని కోల్పోయాడు. చివరికి అతడు తప్పనిసరిగా ఇజ్రాయేలీయుల్ని స్వేచ్ఛగా వెళ్ళనీయాల్సి వచ్చింది. కాబట్టి బానిసలైన ఇజ్రాయేలీయులు ఐగుప్తుని విడిచి బయలుదేరారు. వారు ఎప్పుడైతే ఐగుప్తుని విడిచి వెళ్లారో ఫరో తన మనసు మార్చుకున్నాడు. అతడు తన సైన్యాన్ని పోగు చేసి ఇజ్రాయేలీయుల్ని తరిమాడు. ఇజ్రాయేలీయులు ఎర్ర సముద్రం గుండా నడిచి దాటిపోయిన తరువాత ఫరో కూడా ఆ సముద్రంలోకి తన సైన్యాన్ని నడిపించి తన నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. బైబిల్లో మొట్టమొదటి స్తుతి గీతంతో నిర్గమకాండం గాథ ముగుస్తుంది. దానిని సముద్ర గీతం అని పిలుస్తారు. దాని చివరి లైను యెహోవా రాజులాగా పాలిస్తాడు అని ప్రకటిస్తున్నది. ఆ గీతం అంతా దేవుని రాజ్యం గురించిన వివరాలతో నిండి ఉంది. దేవుడు ఏ విధంగా తన ప్రపంచంలోని పాపాన్ని తుడిచేసి పాప బానిసత్వంలో మగ్గిపోయే వారిని విమోచించే గొప్ప పనిలో ఉన్నాడో ఈ గీతం తెలియజేస్తుంది. ఎక్కడైతే తన దైవిక సన్నిధి నివాసం ఉంటుందో ఆ వాగ్దాన దేశంలోకి దేవుడు తన ప్రజల్ని నడిపించబోతున్నాడు. ఇది దేవుడే తన ప్రజలపై రాజుగా వచ్చే పరిస్థితిని వర్ణిస్తుంది.
ఇజ్రాయేలీయుల ఈ స్తుతి గీతం ముగిసిన తర్వాత గాథ ఒక తీవ్రమైన మలుపు తిరిగింది. వారు ఆ అరణ్యం గుండా సాగుతూ ఉండగా సీనాయి కొండ దగ్గరకు వచ్చినప్పుడు వారికి ఆకలి దాహం వేసి తమను విమోచించి తెచ్చిన దానికి బదులుగా మోషేని, దేవుణ్ణి విమర్శించడం మొదలుపెట్టారు. ఐగుప్తులో వారు గడిపిన రోజులు మళ్ళీ వస్తే బాగుండును అనుకున్నారు. విచిత్రం కదూ? అప్పుడు ఆ అరణ్యంలో దేవుడు తన కృపచేత వారికి ఆహారం, నీరు సమకూర్చాడు. అయితే ఈ గాథలన్నీ చూస్తే ఒక విధంగా మన పైన ఒక చీకటి తెర కప్పుతుంది. ఇజ్రాయేలీయుల హృదయాలు కూడా ఫరో హృదయంలాగా కఠినం కదా అని మనం ఆశ్చర్యపోతాం. మనం కనిపెట్టి ముందుకు సాగిపోదాం. ఇప్పటికి మాత్రం నిర్గమకాండం మొదటి సగభాగం పూర్తయింది. నిర్గమకాండ గ్రంథం మొదటి భాగంలో మనం ఒకటి నుండి పద్దెనిమిది అధ్యాయాల మూల గాథ చూసాం. దేవుడు ఫరోని ఓడించి ఇజ్రాయేలుల్ని బానిసత్వం నుంచి విమోచించడం, దానికోసం ఆయన పస్కా గొర్రెపిల్ల రక్తం ద్వారా మరణం నుండి తప్పించుకోవడానికి చేసిన ఏర్పాటు చూసాం. తర్వాత దేవుడు తన ప్రజల్ని ఎర్ర సముద్రం గుండా అరణ్యం అరణ్యంలోకి నడిపించాడు. అయితే ఆశ్చర్యం ఏమిటంటే వారు ఇక్కడ మోషేపై సనిగి ఎదురు తిరిగారు. మోషే ఇజ్రాయేలీయుల్ని సీనాయి కొండ దగ్గరికి నడిపించడంతో నిర్గమకాండం రెండో భాగం మొదలైంది. అక్కడ దేవుడు వారిని కలిసి వారిని తనలో ఒక నిబంధనా సంబంధంలోకి ఆహ్వానిస్తాడు. బైబిల్ కథలో ఇక్కడ మనం మరొక కీలకమైన సమయానికి వచ్చాం. దేవుడు తాను అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని కొనసాగించాడు. మీకు గుర్తుందా? ఆదికాండం గ్రంథంలో అబ్రహాము సంతానం ద్వారా ఈ లోకపు జాతులన్నిటినీ దీవిస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఇక్కడ దాని గురించి మరిన్ని విషయం తెలుసుకుంటాం. ఇజ్రాయేలు గనుక ఈ నిబంధనలోని విధులను పాటిస్తే దేవుని ధర్మశాస్త్రం, బోధలు, ఆయన న్యాయం వారిని ఒక యాజకుల రాజ్యంగా తయారు చేస్తాయి. దాని అర్థం వారు ఈ లోకంలో దేవుని ప్రతినిధులుగా నిలిచి దేవుని నిజ స్వరూపాన్ని ఇతర జాతుల ప్రజలకి కనపరుస్తారు. ఇజ్రాయేలు ప్రజలు చాలా ఆతృతతో దేవుని మాటలకి ఒప్పుకుంటారు. కాబట్టి దేవుని సన్నిధి మేఘాలు, ఉరుములు, మెరుపుల మధ్య సీనాయి కొండపైన వారికి ప్రత్యక్షమైంది. ఆ ప్రజల పక్షంగా మోషే కొండపైకి ఎక్కి వెళ్ళాడు. అక్కడ దేవుడు అతనికి తన ఒప్పందంలోని మౌలిక సూత్రాలైన పది ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఒప్పందంలోని మౌలిక సూత్రాలు ఏమిటంటే దేవునికి ఇజ్రాయేలీయులకి మధ్య ఉండవలసిన సంబంధ బాంధవ్యాలు. వీటి తర్వాత ఆ మొదటి పది ఆజ్ఞలు పాటించడానికి అవసరమైన మరికొన్ని ఆజ్ఞలను ఇచ్చాడు. అవి ఇజ్రాయేలీయుల ఆరాధనా పద్ధతులు, సామాజిక న్యాయం, ఒకరితో ఒకరి సంబంధాల గురించి ఆజ్ఞలు. ఇవన్నీ ఇజ్రాయేల్ దేశాన్ని న్యాయం, ఉదారత్వంతో నిండి ఇతర జాతుల ప్రజలకు వేరుగా ఉండేలా చేస్తాయి. కాబట్టి మోషే వాటన్నిటిని రాసుకొని వాటిని ప్రజల దగ్గరికి తీసుకువచ్చాడు. వారు మరొకసారి చాలా ఉత్సాహంతో దేవునితో నిబంధనలో ప్రవేశించడానికి అంగీకరించారు. వారు దానికి అంగీకరించగానే దేవుడు వారితో తన సంబంధాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాడు. ఆయన తన పరిశుద్ధమైన దైవిక సన్నిధితో దిగివచ్చి నేరుగా ఇజ్రాయేలు ప్రజల మధ్యలో నివసిస్తానని మోషేకి చెప్పాడు. ఇది దేవుని నిబంధన వాగ్దానాల్లోని మరొక అంశాన్ని ముందుకు తెచ్చింది. ఏదేను తోటలో మానవులు తిరుగుబాటు చేసినప్పుడు దేవుని సన్నిధితో వారి సంబంధం తెగిపోయింది. అయితే ఇప్పుడు అబ్రహాము సంతానం ద్వారా కలిగిన ఈ నిబంధన సంబంధం ద్వారా ఆ దేవుని సన్నిధి మరలా మానవులకి అందుబాటులోకి వచ్చింది. అది మొదట ఇజ్రాయేలు ప్రజలకి, ఆ తర్వాత ఒక రోజున ఈ లోకంలోని సమస్త జాతుల ప్రజలకి దొరుకుతుంది. మనం తర్వాత చదవబోయే ఏడు అధ్యాయాల్లో ప్రత్యక్ష గుడారం అని పిలిచే ఒక పరిశుద్ధమైన నివాస నిర్మాణం గురించిన సవివరమైన నమూనా చూస్తాం. బయట ఒక ఆవరణం, దానిలో ఒక బలిపీఠం ఉంది. ఆ ఆవరణలోనే మధ్యలో ఒక గుడారం, దానిలో ఒక బయటి గది, ఒక లోపలి గది ఉన్నాయి. అతి పరిశుద్ధ స్థలం అని పిలిచే ఆ లోపలి గదిలో బంగారంతో చేసిన నిబంధన మందసం ఉంది. దానిపైన దేవదూతలను పోలిన రెండు జీవులున్నాయి. అదే దేవుని సన్నిధికి మూలస్థానం. ఈ అధ్యాయాల్లో ఇంకా చాలా వివరాలున్నాయి. వాటిలోని ప్రతి వస్తువు ఏదో ఒక రకమైన సంకేతాత్మక విలువను కలిగి ఉంటుందని తెలుసుకోవడం చాలా ప్రాముఖ్యం. వాటిపైన చెక్కిన పూలు, దేవదూతలు, బంగారం, ఆభరణాలు ఇవన్నీ దేవుడు మానవులు కలిసి సన్నిహితంగా జీవించిన ఏదేను తోటను గుర్తు చేస్తాయి. ఆ విధంగా ప్రత్యక్ష గుడారం కదులుతున్న ఒక ఏదెను తోట లాంటిది అని చెప్పవచ్చు. ఇది దేవుడు ఇజ్రాయేలు ప్రజలు శాంతి సమాధానాలతో కలిసి నివసించే స్థలం. అయితే అది కేవలం సిద్ధాంతపరంగా మాత్రమే. ఎందుకంటే సరిగ్గా ఈ సమయంలోనే ఒక తీవ్రమైన తప్పిదం జరిగింది. ఇజ్రాయేలీలు ఆ నిబంధనని అతిక్రమించారు. మోషే ఆ కొండపైన ఉండి దేవుని దగ్గర ప్రత్యక్ష గుడారం నమూనా అందుకుంటూ ఉన్న సమయంలోనే కొండ క్రింద ఇజ్రాయేలీయుల శిబిరంలో ప్రజలు అసహనానికి గురయ్యారు. కాబట్టి వారంతా మోషే అన్న అయిన అహరోనుతో తమని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించిన దేవుడు అనుకుని ఆరాధించడానికి తమ కోసం ఒక బంగారు దూడ విగ్రహాన్ని చేసి పెట్టమని అడిగారు. ఒక పక్కన దేవుని సన్నిధి ఆ కొండ శిఖరం పైన వారికి కనిపిస్తూనే ఉంది. అయితే కొండ కింద ఉన్న ప్రజలు తాము పాటిస్తామని ఒప్పుకున్న నిబంధనలోని మొదటి రెండు ఆజ్ఞల్ని భంగం చేస్తున్నారు. వేరొక దేవుడు ఉండకూడదు, విగ్రహాలను పూజించకూడదు అనేవే ఆ రెండు ఆజ్ఞలు. ఆ తర్వాత జరిగిన విషయం చాలా ప్రాముఖ్యం. కొండ కింద ఏమి జరుగుతున్నదో దేవునికి తెలుసు. కాబట్టి ఆయన మోషేని పిలిచి తనలోని కోపాన్ని, బాధని వెళ్ళగక్కాడు. ఇజ్రాయేలీయుల్ని సమూలంగా తుడిచివేయాలని అనుకుంటున్నట్టు మోషేకి చెప్పాడు. అయితే మోషే దేవుని స్వభావ లక్షణాలను జ్ఞాపకం చేస్తూ ఆయన్ని వేడుకున్నాడు. మొదటిగా ఇజ్రాయేలుని నాశనం చేయడం అంటే ఆయన అబ్రహాంతో చేసిన నిబంధన వాగ్దానాలని మీరటమే. రెండవదిగా మోషే ఇతర జాతుల ప్రజల మధ్య దేవునికి ఉన్న గొప్ప పేరు ప్రఖ్యాతుల గురించి జ్ఞాపకం చేశాడు. నీవు నీ స్వంత ప్రజల్నే నాశనం చేస్తుంటే ఆ ప్రజలంతా ఏమనుకుంటారు? దేవుడు మోషే చేసిన విన్నపాన్ని అంగీకరించి వెనక్కి తగ్గాడు. ఇజ్రాయేలు జాతిని మాత్రం క్షమించి వారితో తన నిబంధనని తిరిగి నూతన పరిచిన విగ్రహారాధనని ప్రేరేపించిన ఆ వ్యక్తుల్ని మాత్రం శిక్షించాడు. ఈ గాథలో సరిగ్గా ఇక్కడే మొట్టమొదటిసారి దేవుడు మోషేకి తన సొంత గుణ లక్షణాల్ని వెల్లడి చేశాడు. యెహోవా కనికరము, దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా కనికరాలు గలవాడు. ఆయన పాపాన్ని క్షమిస్తాడు గాని దోషుల్ని నిర్దోషులుగా ఎంచడు అన్నాడు. ఇక్కడ మనకి ఒక సమస్య ఉంది. దేవుడు కరుణామయుడు. అదే సమయంలో ఆయన మంచితనం నిలబడాలంటే మన పాపం గురించి ఆయన ఏదో ఒకటి చేయాలి. అన్నిటికీ మించి ఎవరితో అయితే ఆయన ఒప్పందం చేసుకున్నాడో వారు అపనమ్మకస్తులైనప్పటికీ తాను మాత్రం తన వాగ్దానాల పట్ల నమ్మకంగా ఉంటాడు. దేవుడు ఇజ్రాయేలీలతో తన నిబంధనని తిరిగి నెలకొల్పిన తరువాత ప్రత్యక్ష గుడారాన్ని నిర్మించమని ఆజ్ఞాపించాడు. ఇక్కడ మళ్ళీ సుదీర్ఘమైన ఐదు అధ్యాయాలు ప్రత్యక్ష గుడారం నిర్మాణాన్ని వర్ణించాయి. ఇదంతా ప్రత్యక్ష గుడార నిర్మాణం పూర్తయిన చివరి అధ్యాయంలో క్రోడీకరించబడింది. దేవుని మహిమాన్వితమైన సన్నిధి దిగివచ్చి ఆ గుడారంపై దిగింది. మోషే ఆ గుడారంలోకి వెళ్ళాలని చూశాడు, కానీ లోపలి వెళ్ళలేకపోయాడు. అది అతనికి సాధ్యం కాలేదు. ఈ విధంగా ఈ గ్రంథం ముగిసింది. నిజానికి ఇది చాలా ఆశ్చర్యకరంగా అనిపించినా వాస్తవంగా ఆలోచిస్తే అలా ఉండదు. ఇజ్రాయేలు పాపం దేవునితో వారి సంబంధాన్ని ఎన్ని రకాలుగా నష్టం కలిగించిందో మీరు చూడవచ్చు. ఈ గ్రంథం ప్రారంభంలో దుష్టుడైన ఫరో ఇజ్రాయేలీయుల్ని, దేవుని నిబంధన వాగ్దానాల్ని బెదిరించడం చూస్తాం. ఇప్పుడు ఈ గ్రంథం ముగింపులో ఇజ్రాయేలుకు ఇజ్రాయేలీయులే భయంకరమైన శత్రువులుగా మిగిలారు. వారి పాపం నిబంధన భవిష్యత్తుకు ప్రమాదకరంగా మారింది.
ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, తన సన్నిధిలోని పరిశుద్ధత, మంచితనం, తన సొంత నిబంధన ప్రజలలోని పాపం, దుర్నీతుల మధ్య తలెత్తిన పోరాటం అనే సమస్యని దేవుడు ఏ విధంగా పరిష్కరించబోతున్నాడు? ఈ సమస్యకు పరిష్కారం మనం తర్వాతి గ్రంథంలో చూస్తాం. ఇప్పటికైతే నిర్గమకాండం సారాంశం ఇదే.